శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు వారి యొక్క జాతకం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, నక్షత్రాల వారీగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి వాటికి రెమెడీస్ ఎట్లా చేసుకోవాలనేది మనం గమనిద్దాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ విశ్వావసునామ సంవత్సరంలో Simha Rasi లో ఉన్నటువంటి నక్షత్రాల వారీగా జాతకం ఏ విధంగా ఉండబోతూ ఉంది, మరి పరిష్కార మార్గాలు ఏమిటి, ఏ పనులు చేయాలి ఈ సంవత్సరం, ఏ పనులు చేయకూడదు, మనకు గ్రహస్థితి ఏ విధంగా ఉందో అనే విషయాలను తెలుసుకుందాం. Simha Rasi లో ముఖ్యంగా మనకు నక్షత్రాల పరంగా చూసినప్పుడు మఖా నక్షత్రం Simha Rasi లో మొట్టమొదటి నక్షత్రం. ఈ మఖా నక్షత్రం ముఖ్యంగా మఖా నక్షత్రాన్ని గమనించినప్పుడు మనకు గురుగ్రహం యొక్క స్థితి దశమ లాభ వ్యయస్థానాలలో గురుగ్రహం కనబడుతూ ఉంది. అదేవిధంగా శనిగ్రహం యొక్క స్థితి చూసినప్పుడు అష్టమ స్థానంలో శనిగ్రహం, తర్వాత రాహు కేతువులను గమనించినప్పుడు సప్తమ జన్మస్థానంలో కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ గురుగ్రహాల యొక్క సంచారం, శనిగ్రహం యొక్క సంచారం, అదేవిధంగా కుజగ్రహం యొక్క సంచారాన్ని గమనిస్తూ మనకు మఖా నక్షత్ర జాతకుల యొక్క విషయాలను తెలుసుకుంటే వీరికి ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 4, అవమానం 5 కనబడుతూ ఉంది. కందాయ ఫలాలు చూసినప్పుడు వీరికి మరి కందాయ ఫలాలలో 6, 0, 2 కనబడుతూ ఉన్నాయి. అయితే వీరికి టోటల్గా ఫలితం ముఖ్యంగా ఈ మఖా నక్షత్ర జాతకులను గమనించినప్పుడు, గ్రహస్థితిని చూసినప్పుడు వీరికి ముఖ్యంగా మనస్తాపం అనేది ఎక్కువగా కలిగే సూచనలు కనబడుతూ ఉన్నాయి. అంటే ప్రతి చిన్న విషయానికి కూడా బాధపడే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా వీరికి కొన్ని గ్రహస్థితులు కొద్ది రోజులు బాగా ఉన్నాయి కాబట్టి నూతనమైనటువంటి ఏదైనా పని మొదలు పెట్టుకున్నా కూడా నష్టం వాటిల్లేటట్టుంది. స్థాన మార్పులు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మీకు ఇన్ని సంవత్సరాలు కూడబెట్టుకున్నటువంటి కీర్తి ఏదైతే ఉంటుందో కీర్తి భంగం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైతే మెచ్చుకున్నారో మిమ్మలను ఆ సమాజమే విమర్శించే అవకాశం కూడా ముఖ్యంగా రాజకీయ నాయకులు ఇది చవిచూడడం జరుగుతూ ఉంది. తర్వాత Simha Rasi జాతకులకు షడ్గ్రహ కూటమి ఏదైతే జరగబోతూ ఉందో 29 ఈ మార్చిలో ఏదైతే మరి మనకు లేకున్నా కూడా సంపూర్ణ గ్రహణం ఏదైతే ఉందో ఆ గ్రహణం యొక్క ఎఫెక్టే కావచ్చు, లేదా మీకున్నటువంటి గ్రహస్థితిని అనుసరించి మీకు వృధా ప్రయత్నాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. పెద్దల సహకారంతో కొంత అనుకూలమైనటువంటి స్థితిని పొందుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ నక్షత్రంలో ఉన్నటువంటి మఖా నక్షత్రంలో ఉన్నటువంటి యువతి యువకులు కానివ్వండి, వ్యాపారస్తులు, రైతన్నులు ఎవరైనా కూడా నూతన వ్యాపారాలు చేయడం, విదేశాలకు వెళ్ళి చదువుకోవడం, తర్వాత ఎక్కువగా ఆశలు పెట్టుకోవడం, అధికమైనటువంటి లాభాలు పొందడానికి ప్రయత్నాలు చేయడం వ్యాపారస్తులు, ఇవి ఈ సంవత్సరం అంతా అనుకూలంగా లేనట్టు చెప్పుకోవాలి మఖా నక్షత్ర జాతకులకు. మరి మఖా నక్షత్ర జాతకులు ఈ సంవత్సరం మీకు బాగా ఉండడానికి నివారణ ఉపాయంగా లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు మీరు పఠించండి. తర్వాత పౌర్ణమి వ్రతం, ముఖ్యంగా ప్రతి పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోండి. తర్వాత ముఖ్యంగా వివాహమైనటువంటి మహిళలు ముత్తేదులకు ప్రతి శుక్రవారం సౌభాగ్య వాయనం అని చెప్పేసి వారికి చక్కగా పట్టు వస్త్రాలు పెట్టడం అనేది కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ సంవత్సరం గమనించినప్పుడు మఘా నక్షత్ర జాతకులకు అనేకమైనటువంటి బాధలు ఏర్పడే అవకాశం ఉంది. మరి ఈ యొక్క నివారణ ఉపాయాన్ని మీరు పాటించండి.
Simha Rasi లో మరొక నక్షత్రం పూర్వ ఫల్గుని, దాన్ని పుబ్బా నక్షత్రం అంటూ ఉంటారు. మరి ఈ పుబ్బా నక్షత్రానికి కూడా గురుగ్రహాన్ని చూసినప్పుడు దశమ లాభ వ్యయ లాభ స్థితిలో, శని భగవాన్ని చూసినప్పుడు అష్టమ స్థానంలో, తర్వాత రాహువును చూసినప్పుడు మరి అతడు సప్తమ స్థానంలో, కేతువును చూసినప్పుడు జన్మములో ఉంటూ ఉన్నాడు. కాబట్టి పుబ్బా నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం కొంతవరకు మానసిక శారీరకమైనటువంటి అలజడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. తర్వాత వీరికి ఆదాయం 8, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 1 ఉంది. కందాయ ఫలాలు 1 1 4. కొంతవరకు మిశ్రమ ఫలితాలు పుబ్బా నక్షత్ర జాతకులకు కనబడుతూ ఉన్నాయి. అయితే మీరు చేస్తున్నటువంటి దేవత ఆరాధనతో మీకు ఆకస్మికమైనటువంటి ధనలాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కొన్ని పనులు మాత్రం వాయిదా వేసుకోండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వాళ్ళు ముందుకు వెళ్తే కొంత నష్టం అనేది కనబడుతూ ఉంది. తర్వాత మాట పట్టింపు ఎక్కువ ఉంటుంది. కొన్ని పనులు ఎంత ప్రయత్నం చేసినా కూడా ముందుకు రాకపోవడం. తర్వాత దైవ బలము నమ్ముకొని ఈ సంవత్సరము మీరు కాలాన్ని గడపాలి. తర్వాత ముఖ్యంగా ఈ పుబ్బా నక్షత్రం పూర్వ ఫల్గుణి నక్షత్రంలో ఉన్నటువంటి యువతీ యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అనవసరమైనటువంటి పెట్టుబడులు మాత్రం పెట్టకండి. ఎందుకంటే పెట్టుబడి నష్టపోయే అవకాశం కూడా కనబడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి వీరికి నివారణ ఉపాయం లయకారుడైనటువంటి శివుని యొక్క రుద్రాభిషేకం ఒక 5 సోమవారాలు చేయిస్తే మంచిది. తర్వాత దుర్గామాత యొక్క చండీ హోమం, అదేవిధంగా సుందరాకాండ పారాయణం అనేది చేయించండి. తర్వాత ఈశ్వర ఆరాధన చేస్తూ ముఖ్యంగా మీరు గుమ్మడి పండు అంటారు, ఆ గుమ్మడి పండును ఒక దేవాలయంలో దానం చెయ్యండి మీకు. ఎందుకంటే శనిగ్రహం కానివ్వండి, రాహుకేతువులు కానివ్వండి, గురుగ్రహం కానీ అనుకూలంగా ఉంటూ ఈ సంవత్సరం వైభవంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి Simha Rasi లో మరొక నక్షత్రం ఉత్తరా 1వ పాదం. వీరికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 1 కనబడుతూ ఉంది. కందాయ ఫలాలలో 4 2 1 కనబడుతూ ఉంది. అయితే ఉత్తర 1వ పాదం వారికి మాత్రం ఉన్నటువంటి రాజకీయ నాయకులకు రాజపూజ్యం పొందే అవకాశం, అనుకోనటువంటి పదవులు పొందే అవకాశం, స్థానిక ఎన్నికలలో విజయాలు పొందే అవకాశం వీళ్లకు కనబడుతూ ఉన్నాయి. బంధుమిత్రులతో మరి విందు వినోదాలు చేస్తూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా ఆకస్మికమైనటువంటి శుభయోగం అనేది వీళ్లకు కొంత కనబడుతూ ఉంది. గౌరవ మర్యాదలు పెంచుకుంటూ ఉంటారు. వృత్తి వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి కొంత ప్రోత్సాహకరంగా ఉంటూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా కార్యసిద్ధి అనేది ఉత్తర ఒకటో పాదం Simha Rasi వారికి కలిగే అవకాశం ఉంది. తర్వాత ముఖ్యంగా వీరు ఇంకా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో అధికమైనటువంటి లాభాలు జరగాలన్నప్పుడు త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క హోమం చేయించండి. దక్షిణామూర్తి యొక్క హోమం, ముఖ్యంగా గురుస్వరూపంగా ఎవరినైతే భావిస్తూ ఉన్నారో వారికి పూజ చేయడం అనేది మీకు చాలా విశేషంగా ఉంటూ ఉంటుంది. Simha Rasi లో ఉన్నటువంటి 3 నక్షత్రాలు గమనించినప్పుడు ఉత్తరా నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉందని చెప్పవచ్చు.